Welcome back my channel A4 Moto Vlogs. ఈరోజు రైడ్ ఎక్కడికంటే మాలకొండకైతే వెళ్ళబోతున్నాం. నెల్లూరు జిల్లాలో ఉన్న మాలకొండ, అక్కడ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అయితే ఉంది. అది వారానికి ఒక రోజు మాత్రమే ఓపెనింగ్ అయితే ఉంటుంది. ఓన్లీ శనివారం మాత్రమే. కొరవ 6 అయితే క్లోజింగ్ అయిపోతుంది. ఈరోజు అక్కడికైతే వెళ్తున్నాము. ఇంకైతే మనం గోపురం వ్యూకి అయితే వెళ్దాం. Let's go.
ముందుకెళ్ళి రైట్ అయితే తీసుకోవాలి. ఇది సంగం వెళ్ళే దారి అనమాట. ఇక్కడ నుంచి నాన్ స్టాప్ 90 కిలోమీటర్స్ అయితే ఉంటుంది.
మాలకొండ వెళ్ళే దారిలో మనకి రోళ్లపాడు బ్యారేజ్ అయితే కనపడింది. అక్కడైతే ఆగాను అనమాట. చూద్దాం దాని మొత్తం బ్యారేజ్ మొత్తం చూద్దాము.
డ్యామ్ యొక్క ఫెన్స్ సైడ్ అనమాట ఇది. ఫెన్స్ సైడ్ మొత్తం అయితే చూద్దాం. మొత్తం 5 గేట్స్ అయితే ఉన్నాయి. ఈ డ్యామ్ ఏంటంటే మొత్తం ప్రకాశం జిల్లాకి వాటర్ సప్లై అనమాట. ఇది సోమశిల నుంచి కాలువ ద్వారా ఇక్కడైతే ఈ డ్యామ్కి అయితే వస్తాయి. ఇప్పుడైతే డ్యామ్ మీదకైతే వెళ్దాము. చూడండి, ఇప్పుడైతే మనకి గాలి అయితే తోలుతా ఉంది. వ్యూ చూడండి, ఎక్సలెంట్ గా వ్యూ అయితే ఎక్సలెంట్ గా అయితే ఉంది. డ్యామ్ లో అయితే చాలా వాటర్ అయితే తక్కువ. విపరీతమైన గాలి అయితే వస్తూ ఉంది.
ఇప్పుడే మాలకొండ అయితే రీచ్ అయ్యాను అనమాట. ఇప్పుడైతే చూసుకుంటే వెళ్దాము. కింద కొన్ని షాప్స్ అయితే ఉన్నాయి, చూసుకుంటే తర్వాత మెట్లు ఎక్కాలా, బైక్తో కొండ మీదకి వెళ్ళాలా డిసైడ్ చేసుకుని అటు వెళ్దాము. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. Thank you.
ఇప్పుడైతే శ్రీ మాలాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం దగ్గరికి అయితే, ఆర్చి దగ్గరికి అయితే రీచ్ అయ్యాను అనమాట. ఇక్కడ నుంచి అయితే మనం లోపలికి అయితే వెళ్ళాలి. ఇక్కడ స్టెప్స్ మార్గం వెళ్ళే ద్వారం అనమాట ఇదంతా. మీకు ఇంకో ద్వారం అయితే అది ఉంది, అది మెయిన్ రోడ్ అనమాట, ఘాట్ సెక్షన్. అంటే ఓన్లీ వెహికల్ వెళ్ళేదానికి మాత్రం అది. అది కూడా మీకు లాస్ట్ లో చూపిస్తాను. మనం ఆర్చ్ లోపల ఎంటర్ కానీ మనకి వివిధ రకాల షాప్స్ అయితే ఉంటాయి మనకి. చూడండి, మనకి చూపిస్తున్న అన్ని షాప్స్ అనమాట. పిల్లలకు ఆట వస్తువులు మరియు పూలమాలలు, కొబ్బరికాయలు అన్నీ అయితే ఇక్కడే దొరుకుతాయి మనకి.
కొంచెం ముందుకు వెళ్ళంగానే మనకి లెఫ్ట్ సైడ్ అయితే మనకి కొండ మీదకి వెళ్ళేదానికి దారి అయితే ఉంటుంది. 1.5 కిలోమీటర్ అయితే ఉంటుంది కొండ మీదకి వెళ్ళేదానికి. ఇది మనకి లెఫ్ట్ సైడ్ కనపడుతుంది కదా, ఇదే అనమాట కొండ మీదకి వెళ్ళే దారి అనమాట. మన కొండని దిగుచ్చే దారి కూడా టెంపుల్ బ్యాక్ సైడ్ అయితే ఉంటుంది, అది కూడా మీకు అయితే చూపిస్తాను. మన గోశాల దగ్గరికి అయితే వచ్చామన్నమాట. మన లెఫ్ట్ సైడ్ ఉంది ఇదంతా గోశాల అనమాట. దేవుడికి సంబంధించి అన్ని గోశాల అనమాట ఇది. దీనికి ఆపోజిట్ అయితే రూమ్స్ అయితే ఉంటాయి. అంటే భక్తులు వేచి ఉండేదానికి అయితే రూమ్స్ అయితే ఉంటాయి ఇక్కడ. అంటే కొంతమంది శుక్రవారం అటు వస్తారు కదా, ముందు రోజు వస్తారుగా, వచ్చినప్పుడు ఇక్కడైతే రూమ్స్ తీసుకొని ఉంటారండి. మన ఎదురుగా ఉంది కదా ఇవే అనమాట రూమ్స్. చాలా మంది భక్తులు అయితే వచ్చినారు చూడండి. మీకు మీ కళ్ళ ముందు ఎన్ని వెహికల్స్ కనపడుతున్నాయో. వీళ్ళంతా శుక్రవారం వచ్చారు, ఈరోజు దర్శనం అయిపోయి వెళ్ళిపోతారు అనమాట.
మనం ఉంది కదా ఇప్పుడు గోశాల చూపించాను, మన స్టే చేసే రూమ్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడైతే మనం బైక్లో అయితే కొండ మీదకి అయితే వెళ్ళొచ్చు. బైక్ మీద అయితే 3.5 కిలోమీటర్లు ఉంటుంది. అదే నడుచుకుని స్టెప్స్ మార్గం అయితే 1.5 అయితే ఉంటుంది. అంటే ఇప్పుడైతే మనం స్టెప్స్ తీసుకున్నాం. ఏంటంటే 1.5 బైక్లో ఉంటే ఏం థ్రిల్ ఉండదు, స్టెప్స్ ఎక్కితేనే మనకి ఒక థ్రిల్ ఉంటుంది అనమాట. మధ్యలో కొన్ని టెంపుల్స్ అయితే తగులుతాయి, ఆ టెంపుల్స్ అయితే కవర్ చేసేద్దాం.
ఇప్పుడు స్టెప్ స్టార్ట్ చేశాను అనమాట. ఇప్పుడు అంటే కొండ మీదకి అయితే వెళ్దాము. వారానికి ఒక రోజు మాత్రమే ఓపెనింగ్లు అయితే ఉంటుంది, తర్వాత ఓపెనింగ్లు అయితే ఉండదు. 5 ఇయర్స్ క్రితం అయితే ఇదంతా ఫారెస్ట్ అనమాట. ఓన్లీ స్టెప్స్ మాత్రం ఉండేది. ఇది డీసెంట్గా అయితే ఇది ఈ విధంగా అయితే చేయడం జరిగింది. ఈ బొట్లు కనపడుతున్నాయి కదా, ఈ బొట్లు కనపడుతున్నాయి కదా, ఈ మొక్కుబడి ఉన్న వాళ్ళకి కింద నుంచి బొట్లు పెట్టుకుంటూ పోతారు మన స్వామికి. ఇలా పైగా వెళ్దాం. చూడండి, ఇక్కడ నుంచి ఓవర్ హైట్ అనమాట, చాలా ఎత్తు అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి చాలా ఎత్తుగా అయితే ఉంది. హైట్ ఎక్కువ ఉంటే అది వెళ్ళాలి, చాలా హైట్లో ఉందన్నమాట. సో కన్స్ట్రక్షన్ చేస్తా ఉన్నారు, స్టెప్స్ మార్గం అయితే చాలా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. మేము ముందు చూపిస్తాను, మీరైతే చూడండి అనమాట.
దారి అయితే కన్స్ట్రక్షన్ జరుగుతుందంట, అందుకని ఇటు నుంచి అయితే వెళ్ళమన్నారు. ఇంకైతే కంప్లీట్ అయితే కాలేదు. నడుచుకుంటూ అయితే వెళ్దాం. బాట అయితే ఉంది, వెహికల్ బాట. బాట అయితే నడుచుకుంటూ వెళ్దాం. నాయనా ఇప్పుడైతే పైకి చేరుకున్నాను. ఇంక లోపలికి గుడి లోపలికి వెళ్దాం.
ఇప్పుడైతే మనం కొండ మీదకైతే రీచ్ అయ్యాము. మనకి లెఫ్ట్ సైడ్ ఉంది కదా, ఇక్కడ భక్తులు వేచి ఉండేదానికి షెల్టర్. మనకి ఎదురుగా ఒక బస్సు అయితే ఆగుందిగా. శనివారం మాత్రం భక్తులకి ఫ్రీ బస్సు అనమాట. కింద నుంచి వచ్చేదానికి బస్సు, ఇది ఫ్రీ బస్సు. మనకి లెఫ్ట్ సైడ్ అంటే భక్తులు వేచి ఉండేదానికి షట్టరు. మనకి లెఫ్ట్ సైడ్ లో కుర్చీలు వేసుకుని కూర్చో ఉన్నారుగా, వాళ్ళకైతే మనం అయినా అన్నదానం చేపించ అనుకున్న వాళ్ళు వాళ్ళకి డబ్బులు డొనేట్ చేస్తే నెక్స్ట్ శనివారం ఫుడ్ అయితే పెడతారనమాట. ఇప్పుడైతే మన ఎదురుగా కళ్యాణ మండపం ఉంది, వాడికి వెళ్ళి లోపలికి వెళ్ళి అయితే మనం అయితే చూద్దాము. ఇప్పుడు స్టెప్స్ ఎక్కి లోపలికి అయితే వెళ్ళాలి.
ఇప్పుడు మనం లోపలికి వచ్చాం, ఇది కళ్యాణ మండపం అన్నమాట. ఇక్కడ కళ్యాణం చేసుకుని ఇక్కడ చేసుకోవచ్చు, బుక్ చేసుకొని. అనమాట. దీని కింద ఫ్లోర్లో అయితే అన్నదానం అయితే జరుగుతుంది. ప్రతిరోజు అన్నదానం, ప్రతిరోజు కాదు, శనివారం మాత్రం అన్నదానం అయితే జరుగుతుంది.
ఇప్పుడైతే మనం అయితే మెయిన్ టెంపుల్కి అయితే వెళ్దాము. మన ఎదురుగా ఉంది ఆర్చి, ఇక్కడ నుంచి టెంపుల్ లోపలికి అయితే ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్ మనకి లెఫ్ట్ సైడ్ ఉంది కదా, మనకి షెల్టర్ అటు లెఫ్ట్ సైడ్ వెళ్తే మన అన్నదానానికి అయితే వెళ్ళొచ్చు. అదే లాస్ట్ అయితే చూద్దాము. మనం ముందే టెంపుల్ పోయి దర్శనం చేసుకుని అయితే వద్దాము. ఇప్పుడు లోపలికి అయితే ఎంటర్ అయ్యాము.
చూసారా, ఇది ఒక్కరోజు కాబట్టి భక్తులు చాలా మంది అయితే వచ్చినారు. మనకి రైట్ సైడ్ లో ఉందగా, ఏ ప్రజలకు ఏమైనా ఇబ్బంది జరిగితే, ఏమైనా బాగాలేక, ఏమైనా ఇన్సిడెంట్ ఏమైనా అయితే ప్రథమ చికిత్స పక్కన మెడిసిన్ అయితే ఇస్తారు మనకి ఉచితంగా. కొంచెం ముందుకెళ్తే మనకి ఇక్కడ రైట్ సైడ్ లో స్వామివారి మినీ టెంపుల్ అయితే ఉంది. ఇక్కడ హోమాలు అవి చేస్తారు. మళ్ళీ లోపలికి అయితే చూద్దాం. ప్రస్తుతం గేట్లు అయితే క్లోజ్ చేస్తున్నారు. అదిగోండి, ఇక్కడ యజ్ఞాలు హోమాలు అయితే ఇక్కడ చేస్తారు. మన లెఫ్ట్ సైడ్ అయితే వెళ్దాము. కానీ ముందైతే గోమాత అయితే ఉంది. గోమాత. ఇక్కడైతే భక్తులు ఏమైనా స్వామివారికి తలనీలాలు అర్పించే ప్రదేశంకి అయితే వెళ్దాము. ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో ఉంది కదా, ఇదంతా స్నానాల గదులు. ఈ రైట్ సైడ్ లేదా మనకి తలనీలాలు సమర్పించే ప్రదేశం అనమాట. ఇప్పుడు లోపలికి వెళ్ళి అయితే చూద్దాము. స్వామివారి కోరుకున్న ఇక్కడ తలనీలాలు ఇస్తారు. ఇక్కడ స్వామివారి ప్రసాదము లడ్డు కౌంటరు. ఇంక మనం ముందుకు వెళ్తే మెయిన్ టెంపుల్కి వెళ్ళే దారి అయితే ఉంటుంది, దర్శనానికి వెళ్ళే దారి అయితే ఉంటుంది. మన లెఫ్ట్ సైడ్ అయితే కింద ఒక టెంపుల్ అయితే ఉంది, కొన్ని కోనేరు అయితే ఉంది. ఇది మన ఎంట్రన్స్ అయితే ఉన్నాము చూడండి. స్వామివారి నరసింహ అవతారంలో అయితే ఉన్నారు. మీకు కొండ మీద కొన్ని షాపులు అయితే ఉన్నాయి. ఇప్పుడు లోపలికి అయితే వెళ్దాము. ఇట్టే మన స్వామివారి దర్శనానికి వెళ్ళాలి, ఇట్టే వెళ్ళాలి, స్ట్రైట్ గా వెళ్ళాలి. శ్రీ మాలాద్రి లక్ష్మీ నరసింహస్వామి దర్శనానికి అయితే ఇటైతే మనకి ప్రత్యేక దర్శనము ఇక్కడ 100 రూపాయలు, 100 రూపీస్. మన లెఫ్ట్ సైడ్ అయితే ఉచిత దర్శనం అయితే ఉంటుంది. ఉచిత దర్శనముకు పోవుదారి. మన లోపలికి అయితే వెళ్ళాలి, లెఫ్ట్ సైడ్ అయితే వెళ్ళాలి, లోపలికి వెళ్ళాలి. ఇక్కడ లోపలికి వెళ్ళి అయితే మనం అయితే చూద్దాము.
ఇది గొడుగు ఆకారంలో ఉన్న కొండ. ఇక్కడికి మొక్కుబడి తీరిన వాళ్ళు ఇక్కడ ఈ కొండ కింద పొంగల్ పండి స్వామివారికి నైవేద్యంగా అర్పిస్తారు. కొంచెం ముందుకు వెళ్ళంగానే మనకి స్వామివారి కోనేరు అయితే ఉంటుంది. ఇక్కడ ఎక్కడి నుంచి వాటర్ వస్తుందో కూడా ఎవరికి తెలియదు. చూడండి, ఇదంతా కొండ. మనం కొంచెం కిందకి వెళ్తే మనకి వ్యూ పాయింట్ అయితే వస్తుంది. మన ఫోటోలు తీసుకున్న కింద వ్యూ పాయింట్ ఉంది. అట్టే శివాలయం కూడా అయితే ఉంది. చూడండి, కొండ కింద నుంచి అయితే వెళ్ళాలి. ఏమో తల పైకి వెళ్తే మనకి తల తగులుతుంది. మనకి లెఫ్ట్ సైడ్ ఉంది కదా వ్యూ పాయింట్ అనమాట. ఇక్కడ ఫోటోలు తీసుకుని ఫోటోలు తీసుకోవచ్చు. కొంచెం పైకి వెళ్తే మనకి శివాలయం అయితే ఉంటుంది. ఇప్పుడు పైకి అయితే వెళ్దాము. ఈ స్టెప్స్ అయితే ఈ స్టెప్ ద్వారా మనం పైకి అయితే వెళ్ళాలి. మామూలుగా అయితే అది అక్కడ శివాలయం అయితే ఉంది. అక్కడ మామూలుగా కెమెరా అయితే అలవ్ లేదు. మీరైతే నిదానంగా అయితే చూడండి. నేనైతే కష్టపడి అయితే తీశాను. హనుమాన్ రూపంలో ఉన్న చిన్న బాలుడు ఇక్కడ భిక్షాటన చేసుకుంటున్నారు. మొత్తం హనుమంతు టైపులో అయితే ఉన్నాడు. లక్ష్మీ అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తాం. కొండ మీదకి అయితే వెళ్ళాలి. ఈ కొండకు కూడా ఒక హిస్టరీ అయితే ఉంది. ఈ దారికి కూడా అమ్మవారు స్వామి మీద అలిగి వెళ్తున్నప్పుడు ఆమెను చూసి ఈ కొండ అయితే ఆమె వరకు దారి ఇవ్వడమే జరిగింది. చూడండి ఎంత సన్నగా అయితే ఉంటుంది దారి అయితే. ఇంకో విచిత్రం ఏంటంటే ఎంత లావు ఉన్న మనిషి అయితే ఎంత దీర్ఘకాయ వ్యక్తి అయినా ఈ దారిలో పట్టుతాడు. చూడండి, నా ముందు ఎంతమంది లావైన వ్యక్తులు వెళ్తున్నారు, ఆయన కూడా పట్టేస్తా ఉన్నారు. మీకు దారి కూడా చూపిస్తాను. వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. బాబు ఇక్కడ గాలి ఆడ చేస్తున్న ఎట్ట కూర్చున్నారు నాయన గాలికి. చూడండి ఎంత ఇరుకైన దారో. ఇదైతే అమ్మవారి మహిమ అనుకోవచ్చు.
స్టెప్స్ కూడా చూపిస్తాను మీకు. స్టెప్స్ అయితే చూడండి. చూసారా స్టెప్స్ ఎంత చిన్నవో. ఒక మనిషి మాత్రం వెళ్తాడు, ఇంకా మనిషి వచ్చేయడానికి అయితే వీలు లేదు. మీకైతే పైకి ఎక్కితే నేను చూపిస్తాను ఎట్లా ఎక్కుతున్నారో.
వాళ్ళు ఎక్కుతా వెళ్తాం.
చూసారా నా బ్యాక్ సైడ్ ఎంతమంది వస్తున్నారో చూసారా. మన ఎదురుకున్న అమ్మవారి టెంపుల్. అమ్మ టెంపుల్ కెమెరా అయితే ఎలవలేదు, కానీ మీకోసం ఎవరో కష్టపడి తీస్తాను. జూమ్ చేసి మీరు చూడండి, స్లో మోషన్లో పెట్టినా. అమ్మవారి కింద టెంపుల్ చూసిన వెంటనే కిందకి వెళ్ళేటప్పుడు మనకి ఒక రాగి చెట్టు అయితే కనపడుతుంది. ఇక్కడ కోరికలు తీరిన వాళ్ళు ఇక్కడైతే ముడుపులు అయితే కట్టుకుంటారు. చూడు ఎంతమంది ముడుపులు కట్టున్నారో. ఇప్పుడైతే కిందకైతే వెళ్దాం. శివాలయముకు దారి అమ్మవారి ఆలయం. ఇక్కడ కింద అయితే శివాలయం మరియు పార్వతీదేవి అమ్మవారు ఉంటుంది. కొంచెం ముందనక మన లెఫ్ట్ సైడ్ వీరభద్ర స్వామి టెంపుల్ అయితే ఉంది. ఇది వీరభద్ర స్వామి టెంపుల్. ఒక మనిషి వెళ్ళాలా, ఇంకో మనిషి బయటికి రావాలా. చూసారుగా వీరభద్ర స్వామి టెంపుల్. ఇప్పుడు మెట్ల ద్వారా కిందకే తెలిపోయి. ఇంకోటి ఏంటంటే ఈ ద్వారా కిందకే వెళ్ళొచ్చు.
వీరభద్ర స్వామి టెంపుల్ కింద వైపు కింద స్టెప్స్ అయితే ఉంటాయి. కొన్ని శివాలయం టెంపుల్, కొన్ని టెంపుల్స్ అయితే కింద అయితే ఉన్నాయి. అదే చూద్దాం. చాలా మంది అయితే ఎవరు తీయలేదన్నమాట. మనం అయితే దాన్ని తీద్దాం. ఇప్పుడు కిందకైతే వెళ్తా ఉన్నాం అనమాట. ఎవరు ఒక పరిదాపులో కూడా ఎవరు లేరు అనగా. ఇప్పుడు కిందకైతే వెళ్తా ఉన్నాం. ఎంత దక్క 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 ఉంటుంది రాయం. అబ్రహం ఏదో ఉంటుంది, తెలుసుంటే కామెంట్ అయితే చేయండి. చూడండి ప్రతి రాయి అయితే మెరుస్తూ ఉంది ఇక్కడ, తక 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 మెరుస్తుంది రాయి అయితే. ఇది కూడా ఇక్కడ కూడా చూడండి, ఈ కొండ చూడండి, అసలు ఏందో అర్థం కావటం లేదు, ఇంత తక తక ఉంటుంది. మీకు జూమ్ చేసి చూపిస్తాను.
ఈ సైడు రాళ్ళు మీద రాళ్ళు పేర్చారు కదా, ఎవరైనా కోరికలు ఉంటే ఈ విధంగా పెడితే తీరుతాయని చెప్పి ప్రజల నమ్మకం అనమాట. ఈ విధంగా పెడితే ఎవరైనా కోరికలు కోరుకుని కోరికలు తీరుతాయని నమ్మకం. వాళ్ళు కోరిక తీరిన వెంటనే దీన్ని అయితే తోసేస్తారు. మనమైతే కిందకైతే వెళ్దాం. ఇదే మన శివాలయము. గృహ టైప్లో ఉంటుంది. ఆ గృహలో అయితే శివాలయం అయితే ఉంటుంది. చూడండి, సన్న గృహ అనమాట ఇది. ఒక మనిషి మాత్రమే దూరగలుగుతాడు. చూడండి ఎంత సన్నగా ఉందో, సొరంగం టైపులో ఉంది. సొరంగంలో వెళ్ళాలా? మధ్య మధ్యలో లైట్లు అయితే అరేంజ్ చేశారనమాట. ఒక మనిషి మాత్రం వెళ్ళేదానికి అవైలబుల్ ఉంది, రెండో మనిషి వెళ్ళాడు.
అది పిండిగంగ అనేది తినడానికి పిండిగంగ. అసలు గంగ లేదు ఆడ. అసలు గంగ మా కాడ పాడాలి గంగ. నేను ఫోటోలు తీస్తాను బాబు.
ఫోటో ఏమైంది?
నేను పడుకున్నాను, అందుకని ఫోటో దిగకు.
నిన్ను లేదు, సైడ్ పెట్టారు. ఇబ్బంది ఏం పడదు, నేను చేయనులే. అసలు రావటం లేదన్నా అసలు. బైక్ కూడా టోల్ అయితే కట్టించుకుని 20 రూపీస్ అయితే కట్టించుకున్నారు. పట్టించుకుని కొండ మీదకి అలౌ చేస్తున్నాను. ఆఖరి బైక్ కూడా టోల్ కట్టించుకుంటున్నారు అనమాట. కొండ మీదకి వెళ్దాం. ఆల్రెడీ నేను స్టెప్స్ ఎక్కి చూపించాను. ఇప్పుడు కొండ మీదకి కొండ మీదకే రీచ్ అయ్యాను అనమాట ఇప్పుడే.
ఇది స్వామివారి అన్నప్రసాదం కౌంటర్ అనమాట. ఒక కీకి 150 మంది మనం పంపిస్తారు. ఒక బ్యాచ్ 150 మంది మాత్రం వెళ్తారు. అయిపోగానే ఇంకో బ్యాచ్ అయితే పంపిస్తారు. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళి అయితే భోజనం అయితే చూద్దాం ఏ విధంగా ఉందో. చూసారు, ఫుడ్ అయితే ఒక రేంజ్లో అయితే ఉంది.